Hi viewers, welcome to our channel. అయితే రీసెంట్ గా అయితే ఒక ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ఒక వ్యక్తి పొద్దున్నే తెల్లవారుజామున అప్పుడే ఆ స్నానం ఆచరించి స్నానం గదిలో నుండి అయితే బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత తను తన గదిలోకి వెళ్ళి ఆ తనైతే పూజా కార్యక్రమాలను ఆచరిస్తున్న తరుణంలో బయట అదే రకంగా ఒకే పనిగా ఆ, కుక్కలని కలిసి ఆ, గట్టి గట్టిగా అరవడంతో కాస్త బెంబేలెత్తిపోయిన వ్యక్తి అయితే బయటకు వచ్చి చూడగా ఒక దృశ్యం కనిపించింది. ఆ దృశ్యంని చూడగానే వెంటనే వ్యక్తి యొక్క గుండె గుబేలమని చెప్పి ఆ ఇంట్లోకి అయితే పరుగులు పెట్టడం జరిగింది. యాక్చువల్ గా వ్యక్తి అయితే ఒక భారీ పరిమాణంలో ఉన్న ఒక ముసలిని అయితే చూడడం జరిగింది. ఆ ముసలి పరిమాణాన్ని చూసి వ్యక్తి బెంబేలెత్తిపోయి వెంటనే పోలీసులను సంప్రదించడం జరిగింది. ఆ ఈ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అటవీ శాఖ అధికారులను అండ్ స్నేక్ రెస్క్యూ వాళ్ళని అయితే సంప్రదించడం జరిగింది. పోలీసుల నుంచి ఆ, ఉత్తర్వులు అందుకున్న వెంటనే ఈ రెండు శాఖలకు సంబంధించిన వారు అక్కడికి వెళ్ళి ఆ మొసలిని అయితే బంధించడం జరిగింది. దీని మీద వివరణ ఇస్తూ పోలీసులు అయితే ఇప్పుడు ఏదైతే ఈ వర్షాకాలంలో వస్తున్న వానలకు వరదలకు దారి తప్పిపోయిన ముసలి ఆ ఆ, ఈ పొలాలలో నుండి ఈ విధంగా జనావాసాలలోకి ఆ, వచ్చి ఉండవచ్చు అని అయితే చెబుతున్నారు. ఈ విధంగా ఎవరైనా ఏమైనా వన్యప్రాణులు అయితే దారి తప్పిపోయి వచ్చినప్పుడు వాటిని చంపకుండా హింసించకుండా ఈ విధంగా పోలీసులకు కానీ అటవీ శాఖ అధికారులకు కానీ సంప్రదించాలని అయితే ఆ పోలీసులు తెలియజేయడం జరిగింది.